షిప్ యార్డ్ లో ఘనంగా పద్మశ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు. ఈరోజు పద్మశ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా హిందూస్థాన్ షిప్ యార్డ్ మెయిన్ గేట్ వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన వారందరికీ పులిహోర పంచటం జరిగింది. షిప్ యార్డ్ టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ నక్క లక్ష్మణరావు, విశాఖ జిల్లా టీఎన్టీయూసీ అధ్యక్షులు, శ్రీ ఎంవి రమణమూర్తి, జిల్లా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరియు వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులు, టీఎన్టీయూసీ కుటుంబ సభ్యులు, S C and O B C association, staff workers corporate directors పాల్గొన్నారు. షిప్ యార్డ్ లో ఘనంగా పద్మశ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు. ఈరోజు పద్మశ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా హిందూస్థాన్ షిప్ యార్డ్ మెయిన్ గేట్ వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన వారందరికీ పులిహోర పంచటం జరిగింది. షిప్ యార్డ్ టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ నక్క లక్ష్మణరావు, విశాఖ జిల్లా టీఎన్టీయూసీ అధ్యక్షులు, శ్రీ ఎంవి రమణమూర్తి, జిల్లా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరియు వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులు, టీఎన్టీయూసీ కుటుంబ సభ్యులు, S C and O B C association, staff workers corporate directors పాల్గొన్నారు.